హాయ్ అండి, welcome back to Manasa creations. ఇవాళ మనం ఒక చిన్న వ్లాగ్ చూడబోతున్నాం. అదేంటంటే ఈవినింగ్ అలా సరదాగా మా అక్క వాళ్ళు నేను వాళ్ళతో కలిసి బయటకి డీమార్ట్కి అయితే వెళ్ళాము. అదేంటంటే మంత్లీ గ్రాసరీస్ వాళ్ళు ఎవ్రీ మంత్ డీమార్ట్లోనే తీసుకుంటారు. ఇప్పుడు కూడా వాటి కోసం అని వెళ్ళాం ఫ్రెండ్స్. నేనైతే ఇది ఈ ఏరియా అయితే గచ్చిబౌలిలో, హైదరాబాద్ గచ్చిబౌలిలో ఉన్న డీమార్ట్ అండి ఇది. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను, అందుకని వ్లాగ్ మీతో కూడా షేర్ చేసుకోవాలి అని చెప్పి వ్లాగ్ చేస్తున్నాను. చూడండి, ఇదైతే ఫస్ట్ ఫ్లోర్లో, గ్రౌండ్ ఫ్లోర్లో చూసారంటే మిల్క్ ప్యాకెట్స్ అన్నీ ఫ్రిడ్జ్లో, ఇవన్నీ బిస్కెట్స్, కూల్ డ్రింక్స్, ఇవైతే అన్ని పౌడర్స్ హెల్తీ అంటే పాల పొడి, పాలల్లో వేసుకునే మన హార్లిక్స్, బూస్ట్ అవి ఉంటాయి కదా అవి. ఇవైతే తినేది అంటే మనకి కారపూస అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ ప్యాకెట్స్లోనే. అవైతే మాజా, స్ప్రైట్, కూల్ డ్రింక్స్. ఇక్కడికి వచ్చేసరికి ఈ సెక్షన్ అంతా Oreo, Dairy Milk, biscuits, chocolates ఇవంతా ఈ ఏరియా అంతా. ఇక్కడ కూడా బిస్కెట్స్ చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. ఇగో గుడ్డే బిస్కెట్స్, మ్యారీగోల్డ్, అన్నీ ఎవ్రీ ఐటము ఇక్కడ ఉంటుంది. ఇవైతే చాకోస్, చాకో చిప్స్ అవి ఉంటాయి కదా అవి. ఇవైతే పిల్లలు పాలల్లో వేసుకుని తింటారు కదా అవి. ఇవన్నీ చాకోస్ అవి. ఈ సెక్షన్ అంతా. ఇక్కడికి వచ్చేసరికి గ్రాసరీ సెక్షను. ఇది చూసారంటే ఉప్మా రవ్వ, చక్కెర, బొంబాయి రవ్వ, ఇలా గ్రాసరీస్ షాపింగ్ అంతా ఇక్కడ ఉంది. ఇది రెడ్ దాల్, రెడ్ కందిపప్పు అంటారు కదా, ఎర్ర కందిపప్పు, అది నార్మల్ కందిపప్పు, మినప్పప్పు. ఇవైతే ఆశీర్వాద్ ఆట, గోధుమ పిండి, చెక్కి చెక్కీ ఆట కూడా ఉంది, చెక్కి ఆట ఉంది. ఇంకా చాలా బ్రాండ్స్ ఉన్నాయి. ఏ బ్రాండ్ అయినా ఇక్కడ అవైలబుల్. ఇక్కడ అయితే థైరాయిడ్ రాక్ సాల్ట్ ఉంటుంది కదా, అది వాడతారు కదా అది. ఇక్కడైతే ఈ సెక్షన్ అంతా పచ్చళ్ళు. డీమార్ట్లో అన్నీ అవైలబుల్గా ఉంటాయండి పచ్చళ్ళు. ఇవైతే ఆయిల్ ప్యాకెట్లు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఇదైతే ఫ్రీడమ్, అసలు ఎన్ని అవైలబుల్లో ఉన్నాయంటే ఆయిల్స్ అయితే చాలా బ్రాండ్లు ఉన్నాయండి. మా అక్క వాళ్ళైతే ఫ్రీడమ్ వాడతారు. ఇది చూసారంటే గోల్డ్, గోల్డ్ డ్రాప్ ఇది. ఇది ఫ్రీడము లూజ్లో ఉన్నాయి అంటే ప్యాకెట్స్ వన్ కిలో ఉన్నాయి, లేదంటే బాటిల్స్ ఉన్నాయి. ఇది చూసారంటే డీమార్ట్ ఫర్చ్యూన్ ఆయిల్ అంట. ఇదైతే చాలా ఐటమ్స్ ఉన్నాయి, చాలా బ్రాండ్లు కూడా ఉన్నాయి ఇందులో, ఈ ఆయిల్స్లో. చూసారంటే ఇదో ఇదిగో సఫో ఆట, అలా చాలా బ్రాండ్లు ఉన్నాయి. ఇదిగో విజయ హైదరాబాద్ అంట. ఎన్ని నేనైతే షాక్ అయిపోయానండి ఎన్ని బ్రాండ్స్ చూసి. ఇది ఫ్రీడమ్ గ్రౌండ్ నట్స్ అంట.
ఇది ఫ్రీడమ్ రైస్ బ్రాండ్ ఆయిల్ అంట. ఇది సఫోలా బాటిల్స్. ఇది ఇవన్నీ ఫ్రోజన్స్ ఫ్రోజన్స్ వాళ్ళంతా ఆ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి, అంటే ఇప్పుడు జాబ్స్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళకి టైం ఉండదు కాబట్టి వాళ్ళంతా ఇవి ఒక ప్యాకెట్ తీసేసుకొని ఇన్స్టెంట్గా డీప్ ఫ్రై చేసేసుకుంటే అయిపోతుంది అని చెప్పి డీమార్ట్లో ఎక్కువ అవైలబుల్గా ఉంటాయి. ఇదైతే పొటాటో బైట్స్ అంట, చాలా బాగున్నాయి. చూసాను నేను కూడా అన్నీ, కాకపోతే మేము ఏం తీసుకోలేదు, అవి అందరు తీసుకుంటా ఉన్నారు, నేనైతే చూసాను. ఇక్కడికి వచ్చేసరంటే ఇవన్నీ అప్పడాలు, ఇవే ఇవైతే సోపులు, విమ్ లిక్విడ్, ఇవన్నీ జెల్స్. ఇది ఇది వచ్చేలకే సెక్ ఫస్ట్ ఫ్లోర్ మనకి. ఇవంతా సోప్స్, స్క్రబ్బర్స్ అవి. ఇక్కడైతే స్టీల్ పీసులు అవన్నీ ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసరికి బాల్స్ పిల్లలు ఆడుకోవడానికి, ఇవైతే మనం డస్ట్ క్లీన్ చేసినప్పుడు తీసుకోవడానికి అవి, ఇవన్నీ బ్రష్లు క్లీన్ చేసి ఇవన్నీ డీప్ క్లీన్ చేయడానికి, ఇదంతా మాప్ పెట్టడానికి వాటన్నిటికి ఇక్కడ ఉంది. పిల్లలు ఆడుకోవడానికి ఈ సెక్షన్ అంతా. ఇది చూసారంటే ఇక్కడ బా క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ ఉన్నాయి. కోమ్స్, పెన్స్ చూసారంటే హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ అయితే చాలా బాగున్నాయండి. స్టోన్ స్టోన్ క్లిప్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవైతే టిష్యూస్. ఇక్కడ tissues buy one get one free అండి. టిష్యూస్ అంటే మనకి బాగా యూజ్ అవుతాయి కాబట్టి టిష్యూస్ చాలా వరకు అవి తీసుకుంటూ ఉంటారు. ఇవైతే పూజా సామాగ్రి, దేవుడికి సంబంధించినవన్నీ, కర్పూరంలు ఇవన్నీ, ధూప్ స్టిక్స్. ఇదైతే ఆయిల్, నువ్వుల నూనె అంటారు కదా దేవుడి దీపారాధన చేయడానికి అది.
ఇంకా ఇక్కడికి వచ్చేసరికి అదే దేవుడి పూజ సామాగ్రి దగ్గర కడ్డీలు అవన్నీ ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే ఒక ట్విస్ట్ జరిగింది. అదేంటంటే మా అక్క జా మా అక్క ఏమో చందనం తీసుకుందాం అంటది, మా బావేమో జాస్మిన్ ఫ్లవర్ అన్నారు. అందుకని ఇద్దరు ఫైటింగ్ చేసుకునేసరికి నేను మధ్యలో ఇద్దరు చెరో ఒకటి తీసుకొని ఎవరికి ఎవరు పూజ చేసేటప్పుడు వాళ్ళు ఎవరికి నచ్చిన ఫ్లవర్ వాళ్ళు దేవుడి దగ్గర పెట్టండి అని చెప్పాను. ఇది ఇక్కడ చూసారంటే కృష్ణుడు చాలా బాగున్నాడు. ఇదంతా థర్డ్ ఫ్లోర్లో ఇదంతా ప్లాస్టిక్కి సంబంధించినవి అండి. అంటే బాటిల్స్, ఇలా గ్రోసరీస్ పోసుకోవడానికి టబ్స్, మగ్గులు, బకెట్స్ ఇవన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. చాలా క్వాలిటీ ఉంది ప్లాస్టిక్లో కూడా. చాలా డిమార్ట్లో అంటే చాలా క్వాలిటీ ఉంటుంది కాబట్టి చాలా బాగున్నాయి ఇవన్నీ. మేము కూడా ఇక్కడ ఒక సెట్ తీసుకున్నామండి. అదంతా మీకు ఇక్కడైతే బ్యాగ్స్.